అప్పులున్న వాళ్ళందరికీ దేవుడు చెప్తున్న మాట, కష్టపడండి, పని చేయడం నేర్చుకోండి. అంతవరకు ఆ భార్య పని చేయాల, కానీ దేవుడు చెప్పిన మాట ఏం చెప్పనా? ఇంక నువ్వు చేయలేదు, నాకు అలవాట్లేదంటే కుదరదు. అప్పులున్నాయా? ఇంకా కష్టపడి పనిచేయి, ఇంకా కష్టపడి పనిచేయి. అండ్ ఇంకో విషయం చెప్తున్నాను, క్రైస్తవులైన వారు అప్పు చేయకండి. ఒకవేళ చేయాల్సి వస్తే హెల్త్ విషయంలో చేయండి, తప్పేం లేదు. లేదా పిల్లల స్టడీ విషయంలో చేయండి, తప్పేం లేదు. అలా కాకుండా ఎవరో పెళ్ళికి మనం కొత్త బట్టలు వేసుకోవాలి, పెళ్లి కొడుకు కంటే మనం అందం కనబడాలి. కొన్ని కొన్ని పెళ్ళిళ్ళు చూడండి, వాడు పెళ్లి కొడుకో తెలియదు, వీడి పెళ్లి కొడుకో తెలియదు, ఆవిడ పెళ్లి కూతురో తెలియదు, ఈవిడ పెళ్లి కూతురో తెలియదు. ఊర్లో పెళ్లి కాక అట కుక్కలు హడావిడి చేసినట్టుగా ఎవరో పెళ్లికి మన హడావిడి ఎందుకు? డ్రెస్ ఉందా వేసుకుని వెళ్ళు, లేదా అప్పు చేసి కొనే అంత దుస్సాహసం చెయ్యక చేయకు. ఇలా అప్పులు చేసేసి క్రైస్తవంలో చేస్తున్న తప్పేం చెప్పనా? ఒకరోజు ఒక హైందవుడు నాకు ఫోన్ చేశాడు. చేసి, ఏమయ్యా సార్, నేను ఇలా పలానా ప్రాంతం నుండి మాట్లాడుతున్నాను, మీ యేసు ప్రభు వారు అప్పులు చేసి పారిపోమని చెప్పాడా అన్నాడు. అదేంటండి అలా మాట్లాడుతున్నారు, ఏంటి అసలు, ఏంటి ఏం జరిగింది, పరిస్థితి ఏంటంటే, నేను పలానా ప్రాంతంలో ఉన్నాను, నాకు ఒకతను పది లక్షలు ఇవ్వాలి, ఇవ్వండి ఇవ్వండి, తిరిగి కట్టండి తిరిగి కట్టండి అని నేను బతిమాలుతున్నా. తీసుకునేంతవరకేమో చూడండి, అప్పులు తీసుకునే వాళ్ళు చూడండి, తీసుకునేంతవరకేమో మనం బతిమాలుతాం. పొరపాటున వాళ్ళు ఇచ్చారనుకోండి, మనం మనం చూసి సింపతి కలిగి, ఇంకా తర్వాత నుంచి ఏంటి సీన్ రివర్స్, వాడు మనల్ని బతిమాలాలి, మనం ఇవ్వం. ఇది క్రైస్తవంలో చాలా మంది లైఫ్లో జరుగుతూ ఉంది కదా. అతను ఫోన్ చేసి అన్న మాట ఏం చెప్పనా, సార్ మాకు కూడా అవసరాలు ఉంటాయి, మేము అప్పించినంత మాత్రం మేమేదో అన్ని అవసరాలు లేని వాళ్ళం కాదు, మాకు అవసరాలు ఉంటాయి. ఇలా అవసరాలు ఉండి నేను పది లక్షలు ఇచ్చాను, ఇప్పుడు కట్టమని చెప్తున్నాను, కొన్ని సంవత్సరాలు అయింది, పారిపోతున్నాడు పారిపోతున్నాడు పారిపోతున్నాడు. ఫోన్ ఫోన్ ఇస్తేమో ఫోన్ చేస్తే వాళ్ళ భార్యకి ఇచ్చేస్తాడు. ఏం మాట్లాడతాం స్త్రీలతో, ఇంటి ఆడమనిషితో ఏం మాట్లాడతాం చెప్పండి? మాకు ఒక సంస్కారం అడ్డొస్తుందండి, కట్టమని చెప్తాం కట్టట్లా. తీరా సీన్ కట్ చేస్తే వాళ్ళ మీద పోస్టర్లు, క్రీస్తు సువార్త మహాసభలు, మూడు రోజులు మీటింగ్. ఖర్చు ఎంత అయిందిరా అంటే మూడు మూడున్నర సంవత్సరం మూడున్నర లక్షల వరకు అయింది. దానికి నా దరిద్రానికి స్పీకర్ ఎవరంటే నేను. దాని మీద ఉన్న నెంబర్లలో ఏదో నెంబర్కి ఏదో నెంబర్ నుంచి వేరే వాళ్ళతో ఫోన్ చేయించి ఈ ఈ అయ్యగారి నెంబర్ కావాలి అని చెప్పి నాకు చేశాడు. నా నెంబర్ వాళ్ళని ఏదో కనుక్కొని తన తన ఐడెంటిటీని మార్చుకొని వేరే అతనితో ఫోన్ చేయించి నా నెంబర్ కనుక్కొని నాకు చేశాడు. ఎలా వచ్చారు మీరు ఇతని దగ్గరికి, అప్పు తీర్చమని చెప్పాలి అంటే నాకు ఈ సందర్భాలు ఏం తెలుసండి, వాళ్ళు పిలిచారు వచ్చారు, నేను చెప్పేసి వెళ్ళిపోయాను, నాకు ఈ సందర్భాలు ఏం తెలియదు, కానీ మీరు చెప్పారు కాబట్టి ఖచ్చితంగా నేను అతనితో చెప్తానండి అని చెప్పి ఇతను ఫోన్ పెట్టేసి అతనికి ఫోన్ చేసి నేను నేను అతను చెప్పిన విషయం ఏంటంటే, మీరు ఇలాంటి పనులు చేయడం వల్ల రక్షించబడండి రక్షించబడండి రక్షించబడండి, నువ్వు పది లక్షల అప్పులు పారు అప్పు చేసి పారిపోయి ఇప్పుడు రక్షించబడండి రక్షించబడండి అంటే ఎవరు రక్షించబడతారు? ఎవరు ఎవరు వింటారు చెప్పండి? నేను మీ దగ్గర పదివేలు దొంగతనం చేసి వెళ్ళి క్రీస్తు ఎంత గొప్పవాడో తెలుసా అని మీ ఇంటికి వచ్చాను అనుకోండి సువార్తకి, ఏం చేస్తారు? ఏం చేస్తారు చెప్పండి? తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టరా నన్ను?
రక్షిద్దాం, రక్షిద్దాం. అప్పులు తీర్చడం నేర్చుకోవాల్సిందే ఖచ్చితంగా. అప్పులుండి మళ్ళీ ఇంకో అప్పు చేసి మీటింగ్ పెట్టేసి ఈ అప్పులున్న వాళ్ళని ఎగ్గొట్టేసి పారిపోయి మీటింగ్ పెట్టి ఆత్మలకు మనం రక్షిద్దాం అని అంటే ఆత్మలు రక్షించబడవు, ఖచ్చితంగా రక్షించబడవు. ఉన్న రక్షించబడిన ఆత్మలు ఏదో బూస్టప్ అవుతాయి తప్ప ఇతను మాత్రం ఖచ్చితంగా రక్షించబడ్డు. ఖచ్చితంగా దేవుడు చెప్పిన మాట ఏంటంటే అప్పులున్నవారు అప్పులు తీర్చాలి. పైగా దేవుడు చెప్పిన మాట ఏంటి, నీతిమంతుడంట తన పిల్లల్ని కాదు తన పిల్లల పిల్లలను ఏం చేస్తాడంట అంటే, ఇప్పుడు శివ శివ అని ఉన్నాడు, వీళ్ళని కాదు వీళ్ళని కాదు ఆస్తికర్తలుగా చేసేది. వీళ్ళకి రేపు పొద్దున భవిష్యత్తులో ఒక ఇరవై సంవత్సరాలు దాటి వాళ్ళకి తర్వాత పెళ్ళి అయిపోయి ఇంకా ఇరవై సంవత్సరాలు వస్తే వాళ్ళ పిల్లల పిల్లల్ని ఏం చేయాలి? ఆస్తికర్తలు చేయాలి. కానీ ఏం చేయకూడదు, ఏం చేయకూడదు చెప్పండి. ఫేస్బుక్లో ఒక ఆయన ఎవరు పెట్టాడు, మా నాన్నగారు నాకు ఇచ్చిన ఆస్తి ఏంటో తెలుసా, యాభై లక్షల అప్పులను పెట్టాడు. నిజం చెప్తున్నానండి, అప్పులున్న మీరు దయచేసి దాన్ని తీర్చేసుకోండి. మీకు పిల్లలు ఉన్నారు, మీకు భార్య ఉంది, మీకు ఒక కుటుంబం ఉంది. రేపొద్దున సడన్గా ఏం ఎవరు చెప్పగలం, మనం చచ్చిపోతాం అని అనుకుంటామా? అనుకో. సడన్గా ఏమన్నా అయితే ఏంటి పరిస్థితి? చూస్తూనే ఉన్నాం కొన్ని సందర్భాలు మనం. పిల్లలు ఏమైపోతారు, ఏమైపోవాలి చెప్పండి? అందుకే దేవుడు అప్పుల విషయంలో చాలా సీరియస్గా ఉంటాడు, జాగ్రత్తగా వినండి.